Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారు? మేము బాగున్నాండి. మీరు ఇంకా బాగుండాలనుకుంటూ వీడియోలోకి తెలుసుకుంటా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్దామండి. అమ్మవారి పూజల్లో శ్యామలా నవరాత్రుల్లో ఇది లాస్ట్ రోజు అనమాట అండి పూజ. ఆ వ్లాగ్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఆ రోజు తెల్లారుజామునే మా మా వారి ఫ్రెండ్ది గృహప్రవేశం అయితే ఉందన్నమాట. అక్కడికైతే వెళ్ళొచ్చేసాము. ముందు పూజ అది కార్యక్రమం చేసేసుకొని అమ్మవారికి నైవేద్యానికి వంట అయితే చేస్తున్నాను అనమాట నేను. మరి నైవేద్యం అయితే రోజు కూడా పెడుతున్నాం కాబట్టి పప్పు, కూర, పులుసు అవన్నిటితో. ఇదిగోండి అమ్మవారు అయితే రెడీగా ఉన్నారు చక్కగా.
Whatsoever with the arrive of the comet and the climate of the earth on the suddenly comet has.
అమ్మవారికి చీర అది మార్చేసి ఇంకా కూర్చోబెట్టేస్తున్నాము అమ్మవారిని. ఈయన పూజ అయితే జరుగుతూ ఉంది. ఇదిగోండి పూజ అయిన తర్వాత అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. తర్వాత ఇంకా మహా నైవేద్యం పెట్టేసుకొని ఈ తొమ్మిది రోజులు ఎక్కడా కూడా భోజనం కూడా చేయకూడదు అనమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టిందే ప్రసాదంగా తీసుకోవటం అన్నది మేమిద్దరం చేసాము.
వాణి రావే మా ఇంటికి, వాణి రావే మా ఇంటికి.
చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చేసేసి
కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పూజల జాలోచని ముదముతో నార్పింతుము, జాజి పూజల జాలోచని ముదముతో నార్పింతుము, వాణి రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము, మాత నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతు మమ్మ వాణి రావే మా ఇంటికి, జ్ఞాన స్వరూపిణి రావే మా ఇంటికి.
ఇలాగ పూజ అయిపోయిన తర్వాత మనం ఇలాగా ఏమన్నా బంగారం కొన్నప్పుడు కానీ వెండి కొన్నప్పుడు కానీ ఇలా బ్యాగ్స్ అయితే వస్తాయి కదండి, చిన్నవి పెద్దవి. ఇలా పేర్లు ఉన్నప్పుడు ఏంటంటే మనం ఫంక్షన్స్కి కానీ కాలేజీకి కానీ ఇలా మనం జాబ్కి వెళ్ళేటప్పుడు ఆఫీసులు కానీ తీసుకెళ్ళలేం కదా. అలాంటప్పుడు చిన్న రెమెడీ అన్నమాట. ఏంటంటే ఇలాంటి లేస్ ఏదన్నా ఉందనుకోండి మన దగ్గర, చక్కగా దాన్ని ఫోల్డ్ చేసేసి ఇలా ఫ్లవర్ లాగా
కుచ్చులు కుచ్చులుగా ఫోల్డ్ చేసుకోవటమే అనమాట. మనకి ఎంత పెద్ద ఫ్లేవర్ కావాలో అంత పెద్ద ఫ్లేవర్.
ఇలా ఫ్లవర్ లాగా అయితే వచ్చింది కదా, దీన్ని ఇక్కడికి మనం స్టిచ్ చేసేసుకుందాము సూది దారంతో. ఇలా స్టిచ్ చేసేసుకుని ఒక కుచ్చులా అయితే వచ్చింది కదా.
ఇలాగా బ్యాక్ సైడు కట్ చేసేసుకోవడమే రిబ్బన్ని, ఏంలే
ఇలా కట్ చేసేసుకుని చక్కగా
కనిపించకుండా అన్నమాట, ఊడిపోకుండా కూడా ఉంటుంది.
బ్యాగ్కి ఏంటంటే ఇలా పెట్టేసుకొని ఇక్కడ లోపల వరకు స్టిక్ చేసామనుకోండి ఈ పేర్ల మీద, ఇదండి ఈ పేర్లు కనిపించకుండా చక్కగా మనం ఇక్కడ పెట్టేసుకొని ఇలా స్టిక్ చేసేసుకుందాము. మనం ఏంటంటే అప్పుడు బయటికి తీసుకెళ్లేందుకు కూడా బాగుంటుంది అనమాట. పెట్టేసుకుందాం. ఉండి ఇలా ఉంది కదా. అలాగే ఇది దీన్ని మనం స్టిచ్ చేసి పెట్టుకున్న దీన్ని కూడా కుట్టేసాం అనుకోండి బాగుంటుంది అనమాట. ఆపండి పాజులో కొంచెం. ఇది చక్కగా ఇలా అయితే వచ్చిందనమాట. మనకి నేమ్స్ అవేం కూడా కనిపించవు ఇలా తీస్తేనే కానీ. ఇప్పుడు ఏంటంటే మనం ఈ బ్యాగ్స్ చక్కగా ఎక్కడికన్నా కూడా తీసుకెళ్ళచ్చు, బాగుంది. ఇలాంటి చిన్న చిన్నవి ఎక్కువగా మనం ఖర్చు పెట్టకుండా చిన్న దాంట్లో హ్యాండ్ బ్యాగ్ని అయితే మనం యూస్ఫుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు అని అయితే.
మీరు కూడా ఇలా ట్రై చేయండి వీలుంటే, అంటే అలా బయట పడేయకుండా యూస్ఫుల్ అవుతుంది. ఇలాగా వీటి మధ్యలో కుందన్స్ వేసుకొని కుట్టుకున్నా సరే కొద్దిగా బాగుంటుందండి అందంగా. తెల్లవారుజామున నాలుగింటికి లేచేసి ఇలా గృహప్రవేశానికి అయితే వెళ్తున్నాం అనమాట. గబగబా రెడీ అయిపోయి దేవుడి పూజ కార్యక్రమం అంతా చేసేసుకొని ఇంకా వెళ్తున్నాం. ఈయన ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశం ఉందని అయితే చెప్పాను కదా నేను, అక్కడికైతే వెళ్తున్నామండి మనం. అందుకే చీకటి చీకటిగా ఉందన్నమాట. ఫోర్ అయింది టైము తెల్లవారుజామున. వచ్చేసాం. సెకండ్ ఫ్లోర్ వాళ్ళది ఇల్లు మాత్రం చాలా బాగుంది. Double bedroom, hall, kitchen. అంటే గృహప్రవేశము ఇదే రోజు, మళ్ళీ వాళ్ళ బాబుకి పంచులు ఇవ్వటం కూడా ఇదే రోజు అనమాట అండి. పంచులు ఇవ్వటం అనేది పదింటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందంట. ముందేంటంటే గృహప్రవేశం కదా, లోపలికైతే వెళ్ళేసేద్దాం ఒకసారి. పాలు పొంగిచ్చే కార్యక్రమం జరుగుతుందన్నమాట అక్కడ. ఇదిగోండి వంటింట్లో. ఇంకా మేము ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉండేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. తర్వాత మళ్ళీ ఇలాగా పంచులు ఇచ్చేటప్పుడు అయితే వెళ్ళామండి.
ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా ఉపయోగపడింది నాకు. చక్కగా ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్కి తీసుకెళ్లేందుకు ఒక ఫోను, రెండు పెన్నులు అలా పెట్టుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇంకా పిల్లలిద్దరూ భోజనం అయితే చేశారండి. మేము భోజనం చేయలేదన్నమాట. ఇంటికి వచ్చి అమ్మకి నైవేద్యం పెట్టేసుకుని మా భోజనాలు అయితే అయ్యాయి ఈయనకి నాకు. తర్వాత వాళ్ళు గిఫ్ట్లు బదులు ఇలా ప్లాంట్స్ అయితే ఇచ్చారనమాట.
ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్ల బదులు ఈ ప్లాన్స్ అయితే ఇచ్చారండి.
గిఫ్ట్లు లాగా, బదులు కాదు, గిఫ్ట్లు లాగా ఇలా ఇచ్చారు.
ఈ ఐడియా చాలా బాగుందని అయితే అనిపించింది అనమాట.
రిటర్న్ గిఫ్ట్స్ చాలా బాగుంది ఈ ఐడియా అని అయితే అనిపించింది.
అన్నీ కూడా గులాబీ మొక్కలే.
గులాబీ మొక్కలు, ఇంకా రకరకాల గులాబీ మొక్కలు అయితే ఇచ్చారు.
భోంచేసి ఈ మొక్కల్ని గిఫ్ట్గా తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము.
చాలా యూజ్ఫుల్ కదండి, చక్కగా బాగుందని అయితే అనిపించింది నాకు. తర్వాత సాయంత్రం ఏమైందంటే, మరి ఈరోజు లాస్ట్ రోజు కదా, శనగలు అవి ఆరబెట్టాను. ఎవరన్నా వస్తే ముత్తైదులు వస్తే ఇద్దామని చెప్పేసి శనగలు నానబెట్టిన శనగలు ఇలాగా గాజులు, కుంకుమ ఇవన్నీ కలిపేసి చక్కగా ఒక ఆవిడ వచ్చారనమాట మా ఇంటికి. వాళ్ళ మరిది గారిది ఒడుగని చెప్పేసి పిలుద్దామని. సరే చక్కగా వచ్చారు కదా ఆవిడని చెప్పి బొట్టు పెట్టేసి గంధము బొట్టు పెట్టి ఈ తాంబూలం అంతా ఇచ్చేసాను నేను. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇది తొమ్మిదో రోజు కదా, చక్కగా ఎవరో ఒక ముత్తైదులు వచ్చారని చెప్పేసి. ఓకేనండి, ఇంతేనండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.